ఆంధ్రప్రదేశ్లో tdp కి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. వైసీపీలోకి మరో TDP MP చేరడానికి సిద్ధమైపోయారు. వచ్చే ఎన్నికల్లో tdp దాదాపుగా ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకునే అవకాశం లేదని రాజకీయ వర్గాల్లో చర్చలు నడుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీస్తున్న నేపథ్యంలో tdp లో తీవ్ర ఆందోళన మొదలైంది. ఇక ఇప్పటికే అవంతి శ్రీనివాసరావు వైసీపీ కండువా కప్పుకున్నారు. నిన్న మొన్నటి నుంచి అమలాపురం ఎంపీ వీరేంద్రబాబు tdp ని వీడేందుకు రంగం సిద్ధం చేసుకున్నారనే వార్తలు గుప్పమని వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆయన తన అనుచరులతో కూడా మాట్లాడారని, వారు కూడా ఇందుకు సై అనే టాక్ వినిపిస్తుంది. అదే సమయంలో ఎంపీ రవీంద్రబాబు కూడా స్పందించారు. తాను tdp ని వీడేది లేదని ఖండించారు. కానీ ఆయన మాత్రం వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారనే టాక్ వినిపిస్తుంది. చర్చలు పూర్తి అవగానే ఆయన ఒకటి రెండు రోజుల్లో జగన్ కలిసి వైసీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమని ఆయన అనుచరులు గుసగుసలాడుకుంటున్నారు. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనాన్ని అడ్డుకోవడం ఎవరితరం కాదనే ఈ tdp నేతలు వైసీపీలో చేరడాన్ని బట్టే అర్థమవుతుందనే చెప్పుకోవాలా? ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.